హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇది పిండి దీపారాధన అండి స్వామివారికి. మనం చేసుకునేటప్పుడండి ఎప్పుడైనా పాలు పోస్తాం, కాస్త బెల్లం వేసుకుంటాం, నెయ్యి వేసుకుంటాం, పాలతో కలుపుతాము. అది మంచిగా వస్తుంది. కానీ నాకు ఆ రోజు టైంకి పాలు అందలేదండి. ఉట్టి నీళ్ళతోటే కలిపానండి. దీపం పగులుతుందేమో ఎక్కడైనా అని చెప్పి కొంచెం పంచదార వేశాను, నెయ్యి వేశాను కానీ ఇంక నీళ్ళతోటే కలుపుకున్నానండి. ఎలాగైతే అలా అయిందనుకున్నానండి. ఎందుకంటే నేను పాత బియ్యంతో పిండి పట్టించి ఒక ఐదు కిలోల దాకా పట్టించుకున్నానండి. ఇంకా అది అయిపోవడం లేదు. అయిపోతే ఇంకా వేరే పిండి పట్టించుకున్నాను. కానీ దీపాలు పగలటం అనేది నాకు ఈ మధ్యనే జరుగుతుంది కానీ ఎప్పుడూ లేదండి. అందుకే ఎలా? ఏంటి? అని చెప్పి దీపం ఎలా పగులుతుందని చూస్తున్నానండి. మనం పాలతో కలిపితే మంచిగా జిగురు పట్టుకుంటుందండి. ఎప్పుడు కూడా పాలు పోసి కలపండి. చిక్కటి పాలు పోసి కలుపుకోండి. దీపాలు పగలకుండా ఉంటాయి. కొంచెంసేపు నానబెట్టండి పిండిని. నానబెడితే కూడా చక్కగా వస్తాయండి. ఇలా వేసుకొని చేత్తో వేయటం ఎందుకు, ప్రతిసారి వేస్తున్నాను కదా అని పుల్లతో వేశానండి. స్వామివారి నామాలు ఎంత చక్కగా ఉందో దీపం.